ॐ श्री महासरस्वती मातये नमः।
పైకి పట్టుకోండి అట్లే. ఇట్లా ఇట్లా ఇట్లానా ఇట్లా కోనేరు కదా మరి ఎక్కడ అట్లా.
రామ జయ రామ జయ జయ రామ.
గట్టిగా.
అండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ముందుకు రా, అందరు లైన్ నిలబడండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ రామ. శ్రీరామ జయ రామ జయ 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 జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ
ఓకే.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ శ్రీరామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
కట్ చేయ, వీడియోలో కట్ చేయాల తర్వాత.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ శ్రీరామ జయ జయ శ్రీరామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామతపోవనాధిగమనం హత్వా మృగం
శ్రీరామ జయ రామ
వైదేహీ
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
పారే
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
వస్తున్నాడు వస్తున్నాడు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ
శ్రీరామ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఇట్లా రండి, ఇట్లా.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఎట్లా అంట?
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ శ్రీరామ జయ రామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ.
జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
కార్యనిర్వాహకులు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కర్త కర్మ క్రియగా ఉండి అహర్నిశలు కృషి చేసినటువంటి పోగుల రంగస్వామి గారు, మాధవి గారు, వారి కుటుంబ సభ్యులు, మరి అదేవిధంగా అన్ని విధాలుగా ముందుకు నడిపించినటువంటి ఇటిక్యాల శ్రీ లక్ష్మీ చెన్నకేశవ భజన మండలి పెద్దలు తిమ్మారెడ్డి గారు, శేషారెడ్డి గారు, గురుమూర్తి గారు, వారి భజన మండలి బుచ్చన్న గారు, శాంతన్న గారు, మరి శేఖర్ రెడ్డి గారు, అనేక మంది ప్రముఖులు, మరి కారపాకుల రామకృష్ణ గారు, మదిరెడ్డి గారు, శేఖర్ గారు, అదేవిధంగా జూలకల్ ఆంజనేయులు, ఇంకొక ఆంజనేయ గౌడు, మరి వీరాపురం లక్ష్మణ గారు, కారపాకుల వీసన్న, ఇంకా పెద్దలు అనేక మంది సభల అహర్నిశలు ఇక్కడ ఉన్నప్పటి నుంచి దాదాపు 24 గంటలు ఇక్కడే ఉండి ముందుకు నడిపినటువంటి రామకృష్ణ, ఒకసారి ఆయన కూడా చప్పట్లు కొట్టాలి మనం. ఎందుకంటే ఈ కార్యక్రమాలు జరగాలంటే ముందు కార్యకర్తలు అవసరం. భజన మండలి సభ్యులందరూ దాదాపు అంటే 14 భజన సంఘాలు, పచ్చర్ల, తనగల, పర్తిపురం, జూలకల్లు, అదేవిధంగా కారుపాకుల, ధర్మారం, ఇటిక్యాల, కర్నూలు నుండి మరి ఇంకా కొన్ని భజన సంఘాల వారు కూడా ఒకరిద్దరు వచ్చి పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ఇంతగా ముందు నడిపించి ఎంతో ఖర్చులకు ఓర్చుకొని ముందు నడిపించిన రంగస్వామి వారికి కూడా మరొకసారి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు ఒకేసారి కాదు, ఈ కార్యక్రమాలు సంవత్సరానికి ఒకసారి జరిపించాలి. కనీసం 3 సార్లు జరిపిస్తే ఈ కార్యక్రమాన్ని మనం పరిసమాప్తం చేసిన వాళ్ళం అవుతాం. ప్రప్రథమంగా మొదటిసారిగా ఈసారి చేయడం జరిగింది. మరి అందరూ అనుకూలంగా ఉండి మంచిగా ఉండి ఈ హైందవ సంస్కృతి సాంప్రదాయానికి వన్నె తేవలసిందిగా మరి మరి కోరుతున్నాం. కాబట్టి మరి మహామంగళారతి తర్వాత 16 మంది రంగస్వామి గారు ఈ కార్యక్రమానికి మా నాన్నగారు కూడా వచ్చి కార్యక్రమం జయప్రదం చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమం జయప్రదం చేసినటువంటి కళాకారులు, భజన కళాకారులకు సన్మానం ఉంటుంది. గోవిందు పట్టిపురం, ఆంజనేయులు త్యాగాపురం వారికి సన్మానం చేయడం జరిగింది.
శేఖర్ నాయుడు, రామకృష్ణ, తిమ్మారెడ్డి, శేషాద్రి, మదిలేటి, తాడపాకుల, SR Naidu, Naveen Koneru, Anjaneyulu Dulakal, Ranjith, Krishnamma Naidu వీరు కర్నూలు వారు, శ్రీనివాసులు వీరు కూడా కర్నూలు వారే, వీరు లేరు. పరిపూర్ణాచార్య వారు కూడా సన్మానం చేయడం జరిగింది. రంగస్వామి గారు, మరి శివన్న గారు పచ్చర్ల, శ్రీధర్ రెడ్డి గారు షేక్పల్లి, సురేంద్రాచార్య రామాలయం అర్చకులు ఈవో గారు, దాదాపుగా రామన్నూరు ఈవో గారు కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. దాదాపు 20 మంది మారుతి గారు, పూజారి వారు కూడా అర్చకులు. కాబట్టి వీరందరికీ
చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. హిరణ్యపాత్రం ముఖో పూర్ణం దదాతనేవ హిరణ్యస్థానే చ మోధ్యేదాత్మః ఏకదైవ యజమాయిష్యేద్. ఓం బ్రహ్మణో భారతేన కర్పూరేతేన మంగళ నీరాజన దీపం దర్శయామి. బలో రామచంద్ర మహారాజ్ కీ, ఆంజనేయ స్వామి మహారాజ్ కీ. యాని కాని పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదక్షిణంతే దక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాణ పాపాత్మ మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో జనార్దన. శ్రీ ఆంజనేయ స్వామి దేవత సీతారామచంద్ర స్వామి దేవతాభ్యో నమః. అఖండ భజన పూజాన్ దేవతా ప్రసన్న పరిసమాప్త పూజాంచ కరిష్యే. ఇంకోట కొన్ని అక్షంతలు తీసుకురా సార్. రాముల వారు అనుకోండి అక్షంతలు.
అందరూ అన్న అందరూ.
Hello friends, SR Naidu టీవీని సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.